నమస్తే, నేను మీ శివరాం రెడ్డి. కనిపిస్తుంది అనుకుంటే మీకు ఆల్రెడీ ప్రస్తుతం ఓయూ క్యాంపస్లో ఉన్నాం. మీకు కనిపిస్తుంది. నాతో పాటు ఓయూలో చదువుకున్న విద్యార్థి నేత, సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కూడా యాక్టివ్గా పనిచేస్తాడు మహిపాల్ యాదవ్ మనతో పాటు ఉన్నాడు. ఇన్ని రోజులు ఎంపీ ఎలక్షన్ మీకు అందరికీ తెలుసు, ఓరాఓరిగా ప్రచారాలు జరిగినాయి. ఈ నేపథ్యంలో మహిపాల్ కూడా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ పల్స్ కూడా తీసుకున్నారు, కొన్ని సర్వేలు కూడా చేసిండు. అసలు చాలా ఏ సర్వేలు నమ్మాలో ఏం అర్థమవుతలేదు. అన్ని సర్వేలు కూడా వస్తూ ఉన్నాయి, ఆ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీ గెలుస్తుంది అని చెప్పి. అసలు నిజంగా జెన్యున్గా ఏది గెలవబోతుంది? గ్రౌండ్లో తిరిగిన వ్యక్తిగా, ఓయూ క్యాంపస్లో చదువుకున్న వ్యక్తిగా, ఓయూ క్యాంపస్లో ఉండి కూడా ఇంటర్వ్యూ చేస్తూ ఉన్నాం. ఏం చెప్పబోతున్నాడు మహిపాల్, అడిగి తెలుసుకుందాం. నమస్తే మహిపాల్ గారు, చెప్పండి.
అన్న నమస్తే.
జెన్యున్గా మీరు గ్రౌండ్లో ఉన్నారు, ప్రతి ఎంపీ కాన్స్టిట్యూషన్లో పార్లమెంట్ సెగ్మెంట్లు అన్నీ తిరిగిర్రు, ఎట్లా ఉంది, ఏమంటా ఉన్నారు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలవబోతుంది?
దాదాపు అన్ని తిరుగుతున్నాం. మెజారిటీ సీట్లు అయితే కాంగ్రెస్కు బీజేపీకి మధ్యలోనే పోటీ ఉంది.
పోటీ
బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ అంటూ నాకు 13-14 సీట్లు వస్తాయి, బీజేపీకి 0 లేదంటే 1 రావచ్చు అంటుండు కేసీఆర్.
కేసీఆర్.
కానీ అది బీజేపీకి కాదు, బీఆర్ఎస్కు.
ఓకే, బీఆర్ఎస్ 0.
కేసీఆర్ చెప్పింది రివర్స్ చేసుకోవాలి. 13, 14 అన్నది వేరే పార్టీలకు, ఈయనకు మాత్రం 0, 1. ఏదో మనం కేసీఆర్ మీద కోపంతోనో ద్వేషంతోనో చెప్తుంది కాదు.
మహిపాల్ గారు, మీరు నిజంగా ఇప్పుడు మీరు ఓయూలో చదువుకున్న వ్యక్తిగా ఓయూ క్యాంపస్ ముందట ఉండి ఇంటర్వ్యూ చేస్తున్నాం, అన్ని నిజాలు చెప్తారు అనుకుంటున్నాను.
అవును, నేను నిజాలు చెప్తున్నా, ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా చెప్తున్నా. నేను 40 రోజులలో దాదాపు 4 నుంచి 5 వేల మందిని మీట్ అయినా. నా ఛానల్ కూడా ఇంకొక అబ్బాయి ఉంటే ఐదు కూడా పని చేయించిన. నేను పర్సనల్గా కలిసిన వాళ్ళే రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ, ఈ ముగ్గురిట్లలో ప్రధాని ఎవరైతే బాగుంటుందని అడిగిన. అడిగితే మెజారిటీ అంటే ఎక్కువ మంది మోడీ పేరు చెప్పారు, కొద్ది మంది రాహుల్ గాంధీ పేరు చెప్పారు, కేసీఆర్ పేరు ఒకరో ఇద్దరో అంతే.
ఓకే,
ఆ ఒకరిద్దరు కూడా నాలెడ్జ్తో చెప్పలే, వాళ్ళ అమాయకులు తెలియక జై కేసీఆర్ అని కేసీఆర్ అయితే బాగుంటుంది అన్నారు.
అంతే. ఆ మత్తులు ఉండిపోయారేమో.
అంటే వాళ్ళకి తెలియదు అసలు, పొలిటికల్ నాలెడ్జ్ లేని వాళ్ళు, జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఒకరిద్దరు అన్నారు.
ఓకే.
అంటే కేసీఆర్ గ్రాఫ్ ఏమట్లా పడిపోయిందో మీరు ఆలోచించుకోండి. అంటే కేసీఆర్కు వచ్చేది 0, మీరు రాసి పెట్టుకోండి. చాలామంది అట్లా ఇట్లా అంటారు కానీ 0. కానీ వెంకట్రామరెడ్డి కొన్ని కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు, మాజీ సిద్దిపేట కలెక్టరు, ఓటుకు 1000, 2000, 3000 పంచి ట్రై చేస్తున్నాడు, లాక్కుంటూ వస్తున్నాడు.
సిద్దిపేట.
కానీ
మెదక్ ఎట్లా ఉంది?
మెదక్ నుంచి అదే రఘునందన్ రావుకి కొంచెం ప్లస్ అయ్యేటట్టుంది.
మెదక్
ఎందుకంటే మోడీ హవా, రఘునందన్ రావు చూడడానికంటే కూడా మోడీది బాగా హవా ఉంది. రఘునందన్ రావుకి ఎక్కువ అవకాశం ఉంది అక్కడ.
తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మల్కాజ్గిరి చాలా పెద్ద కాన్స్టిట్యూషన్ కదా, మల్కాజ్గిరి.
మల్కాజ్గిరిలో గన్ షాట్గా అవుట్ రైట్గా మనము షఫీల్ కూడా కానీ, మల్కాజ్గిరి కానీ, ఉప్పల్ కానీ, ఎల్బీ నగర్ కానీ, కంటోన్మెంట్ కానీ మొత్తం తిరుగుతుంటే బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా మేము బీజేపీకి వేస్తామంటారు. బీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీకి వేస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు.
బీఆర్ఎస్ వాళ్ళు.
ఎందుకంటే మా కేసీఆర్ ఎట్లా సీఎం పిఎం గాడు, అయ్యేది లేదు పోయేది లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు 90% ఆఫ్ the BRS వాళ్ళు బీజేపీకి వేస్తారు, బీజేపీ వాళ్ళు కూడా బీజేపీకి వేస్తారు, న్యూట్రల్ వాళ్ళు కూడా బీజేపీకి వేస్తారు. అక్కడ మల్కాజ్గిరి ఒక అదృష్టం ఏంటంటే ముగ్గురు క్యాండిడేట్లలో ఈటల రాజేందర్ బలమైన క్యాండిడేట్ ఉండడం, ప్రధాని అభ్యర్థులలో కూడా మోడీ ప్రధాని అభ్యర్థి అవ్వడం, అసలు ఆయనకు తిరిగే లేకుండా అసలు వన్ సైడ్గా నడుస్తుంది అక్కడ.
ఓకే, నెక్స్ట్ మరి సికింద్రాబాద్.
సికింద్రాబాద్లో కూడా కిషన్ రెడ్డి గారు గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే నేను అంత ఇంకా సికింద్రాబాద్లో ఎక్కువ వర్క్ చేసిన, ఉస్మానియా యూనివర్సిటీ కూడా సికింద్రాబాద్ కిందకి వస్తుంది, అంబర్పేట వస్తుంది, ఆ తర్వాత Indira park, Sundarayya park, KBR park, NTR garden, Osman university landscape అంతా తిరిగితే ఇక్కడ కూడా సేమ్ బీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా బీజేపీకి వేస్తున్నారు.
చాలా మంది బలం BR
ఒక ముస్లిం వాళ్ళు మాత్రం కాంగ్రెస్కి వేసే అవకాశం ఉంది. దానం నాగేందర్కు సెకండ్ ప్లేస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అదేంది అక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి చాలా బలంగా ఉన్నాడు అని చెప్పి పద్మారావు చాలా మంది అంటారు.
బలంగా ఉంది కానీ ఆయన ఒక అసెంబ్లీ సెగ్మెంట్కి ఉన్నాడు. రామ్ నగరు, సీతాఫల్ మండి, వారాసిగూడలో ఉంది. కానీ వేరే సెగ్మెంట్ అంబర్పేటకు పోయినా, సనత్ నగర్ పోయినా, ముషీరాబాద్ పోయినా, బంజారా హిల్స్ పోయినా, అక్కడే ఖైరతాబాద్ పోయినా అక్కడ పద్మారావు అన్న ఎవరికి తెలియదు. ఓన్లీ అసెంబ్లీ సెగ్మెంట్లో ఈయనకు సెకండ్ ప్లేస్ వస్తుంది పద్మారావు.
ఫైనల్గా కిషన్ రెడ్డి గారు గెలవబోతు సికింద్రాబాద్.
100% గెలుస్తాడు.
ఈ మల్కాజ్గిరి, సికింద్రాబాద్,
సికింద్రాబాదు మెదక్లో కూడా లీడ్లోనే ఉన్నారు.
మెదక్ రఘునందన్ రావు,
రఘునందన్ రావు టాప్లో ఉన్నాడు వాళ్ళతో కంపేర్ చేస్తే. అంటే దాని అద్భుతం జరిగి ఏదన్నా మరి ఎట్లున్నా చెప్పలేం, కానీ మనం తిరిగిన దాని మీదకి వెళ్ళి పబ్లిక్ చెప్పిన దాని మీదకి వెళ్ళి మనం చెప్తున్నాం.
Karimnagar,
Karimnagar Bandi Sanjay one side, Nizamabad Arvind one side, Chevella ఇక మా ఆయనకు అసలు తిరిగే లేదు.
Chevella కొండ విశ్వేశ్వరరెడ్డి.
అంటే కొండ విశ్వేశ్వరరెడ్డి చేసిన పనులు కావచ్చు, మనం చేవెళ్ళకు పోయినాం, మన సరూర్ నగర్ పోయినాం, మహేశ్వరం పోయినాం, రాజేంద్ర నగర్ పోయినాం, తాండూరు పోయినాం.
అవును, తాండూరు.
ఎక్కడ చూసినా రంజిత్ రెడ్డి కొండ విశ్వేశ్వరరెడ్డి అంటే కొండ విశ్వేశ్వరరెడ్డికే ఫస్ట్ ప్లేస్ ఇస్తారు.
అవును, వాస్తవం.
ప్రధానమంత్రి అభ్యర్థులలో మోడీకే ఫస్ట్ ఇస్తారు. కాబట్టి ఆ రకంగా చూసుకున్నా అసలు ఆయన తిరిగేలేదు. ఆయన ముందు నుంచి గ్రామ గ్రామాన తిరగడము అవన్నీ కూడా అడ్వాంటేజ్, వాళ్ళ ఫ్యామిలీ మంచిది అవ్వడం కూడా అడ్వాంటేజ్. అసలు ఏమాత్రం పోటీ ఉండదు రంజిత్ రెడ్డి.
ఫైనల్గా బీజేపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు? ఎన్ని సీట్లు రావచ్చు అనుకుంటున్నారు?
10 దాకా వచ్చే ఛాన్స్ ఉంది.
10.
8 పైన వస్తే 10 రావచ్చు, 12 కూడా రావచ్చు, చెప్పలేం. వేవ్ మోడీ వేవ్ అట్లుంది. మరి
అంతా మోడీ మోడీ అంటా ఉన్నారా?
ఎక్కడ చూసినా మోడీ అంటారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్ని సర్వేలలో మేమే గెలవబోతున్నాం అని చెప్పి చెప్తా ఉన్నారు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నాడు 9 నుంచి ఫస్ట్ ఏమో 14 పక్క అన్నాడు, తర్వాత 9 నుంచి 14 అంటున్నాడు. <laughs> మరి కాన్ఫిడెంట్గా 14 అని ఎందుకు చెప్తలే? మళ్ళీ ఆ 9 నుంచి 14 కూడానంట వాళ్ళ కార్యకర్తలు చెప్తున్న విషయము, వాళ్ళ శ్రేయోభిలాషులు, వాళ్ళ ఇంటెలిజెన్స్ అంతా ఏం చెప్తుంది, వాళ్ళకి ఫేవర్గానే చెప్తుంది కదా.
అవును. <laughs>
ఈసారి రిజల్ట్ చూసిన తర్వాత దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. యాక్చువల్గా బీజేపీ అసెంబ్లీలో 8 సీట్లు గెలిచింది. దాని ప్రకారం వాళ్ళకు 1-2 సీట్ల కంటే ఎక్కువ రావద్దు.
ఓకే.
ఆ!
ఇప్పుడు వాళ్ళకి మెజారిటీ సీట్లు వస్తే రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయిపోయినట్టే కదా.
అవును. వాస్తవం.
ఇప్పుడు షాకింగ్ అయిపోతాడు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి 10 కంటే 12 కూడా రావచ్చు అని చెప్తా ఉన్నారు.
రావచ్చు, 8 అయితే పక్కా వస్తాయి, 10 రావచ్చు, 11 రావచ్చు, 12 కూడా రావచ్చు, ఆశ్చర్యపోని అవసరం లేదు.
ఇది నిజంగా ఆ! ఆ! ఆ!
అవా మోడీ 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 అంటారు, మనం బలవంతంగా చెప్పిస్తే చెప్పరు కదా.
అవును. అంటే చాలా నేను కూడా సర్వేలు చేసిన, నేను కూడా తిరిగిన పబ్లిక్ ఒపీనియన్.
ఏదన్నా అద్భుతం జరిగి అదృష్టం ఉంటేనే కాంగ్రెస్ గెలుస్తుంది కొన్ని సీట్లు, లేకపోతే మనం దేవుడే గాల్లో దీపం పెట్టినట్టుంది.
ఆ! అంతే.
ఎందుకంటే రాహుల్ గాంధీని మోడీని ఫ్రేమ్లో పెడితే ఇప్పుడు కాంగ్రెస్కి పడ్డ ఓట్లన్నీ ముస్లిం ఓట్లే,
ఆ! ఆ! అంతే.
హిందువులు ఎవడేసే పరిస్థితి లేదు.
ఆ!
అద్దంకి దయాకరన్న మాట్లాడిన మాటలు కావచ్చు,
ఈయన వ్యాఖ్యలు కొంచెం ప్లస్ అయినట్టేనా? <laughs> ఆ!
మామూలు గ్రాఫ్ పెరగలే. అద్దంకి దయాకరన్న రాముడు మీ చిన్నాయన, సీత మీ చిన్నమ్మన, తర్వాత రాముడు వంశంలో పుట్టిరా అంటే ఏమైపోయిందంటే ఒక 5-6 సీట్లు గెలిచే ఛాన్స్ ఉండే బీజేపీ, మిగతా నెక్ టు నెక్ ఉండే.
ఆ! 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 హ్మ్. హ్మ్.
ఈ దెబ్బకు ఒక 3-4 స్థానాలు పెరిగి మిగతా నెక్ టు నెక్ అయిపోయినాయి.
<laughs> ఆ!
అట్లనే రేవంత్ రెడ్డి క్యాంపెయిన్ కూడా గాడిద గుడ్డు నెత్తి మీద పెట్టుకోవడం, అంటే గాడిద గుడ్డు అసలు గాడిద గుడ్డే పెట్టదు, 0 ఇచ్చిందంటే అది పచ్చి అబద్ధం.
ఆ! ఆ! ఆ!
కేంద్ర ప్రభుత్వం ఏమీ చేయకుండా 10 ఏళ్లలో 0 అనేది అబద్ధం.
హ్మ్.
కాకపోతే అసలు ఇది జాతీయ ఎన్నికలు, జాతీయ భద్రతకు సంబంధించిన ఎన్నికలు, అవి మాట్లాడకుండా మా తెలంగాణకు అన్యాయం జరిగింది గాడిద గుడ్డిచ్చిర్రు అంటే ఇది అసెంబ్లీ ఎన్నికలు కాదు కదా, ఇవి దేశ ఎన్నికలు.
హ్మ్. అవును. దేశ ఎన్నికలు.
కాబట్టి ఆ గాడిద గుడ్డు ప్రచారం బెడిసి కొట్టింది.
హ్మ్.
రిజర్వేషన్లు రద్దు చేస్తారు అది ఇదంటే నరేంద్ర మోడీ డైరెక్ట్ వచ్చి నా ప్రాణం ఉన్నంత వరకు నేను రిజర్వేషన్లు రద్దు చేయను అని చెప్పడము, అంటే వీళ్ళు ఏదైతే నరేటివ్ బిల్డ్ చేసారో ఆ నరేటివ్కు తిరిగి కొట్టేసారు.
అవును. హ్మ్. అంటే మీరు కూడా ఒక రకంగా గ్రౌండ్‌లోకి పోయి రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే బెటరా? నరేంద్ర మోడీ అయితే బెటరా?
అడిగినాం.
ఎవరిద్దరు బెటరా అని చెప్తే మీకు కూడా చాలా మంది ఆన్సర్.
ఇప్పుడు హైలైట్ ఏంటంటే షాక్ అవుతారు మీరు.
ఆ!
బీజేపీ కొంచెం హిందుత్వ భావజాలం ఉన్న వాళ్ళు లోకల్లో బీజేపీ క్యాండిడేట్ పేరు చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి అనుకోండి, ఈటల రాజేందర్ పేరు చెప్పారు, బీజేపీ రిలేటెడ్ కొంత సపోర్ట్ ఉన్న వాళ్ళు ప్రధాని మోడీ అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళని అడిగినాం, బీఆర్ఎస్ వాళ్ళని అడిగితే లోకల్లో రాగిడి లక్ష్మారెడ్డి అయితే బాగుంటుందని కొందరు చెప్పి ప్రధాని ఎవరైతుందంటే మళ్ళీ మోడీ అంటారు.
హ్మ్. హ్మ్. మోడీ.
మళ్ళీ ఇక్కడ పట్నం సునీతారెడ్డి పేరు కూడా కొందరు చెప్పారు, ఎంపీ ఎవరైతే బాగుంటుందంటే టీం అన్నారు.
<laughs> ఆ! ఆ!
మళ్ళీ వాళ్ళు కూడా మోడీ ఎవరైతే ప్రధాని ఎవరైతే బాగుంటుందంటే రాహుల్ గాంధీ, కేసీఆర్, మోడీ పేరు చెప్తే మళ్ళీ మోడీ చెప్తారు.
మోడీ పేరు చెప్పి.
అంటే కాంగ్రెస్ ఎంపీ కావాలనుకునేటోళ్ళు, బీఆర్ఎస్ ఎంపీ కావాలనుకునేటోళ్ళు కూడా మోడీ పీఎం అయితే బాగుంటుంది అనేది నరేటివ్ బిల్డ్ అయింది.
ఆ వే మొత్తం అట్లా ఉంది అది. ఆ!
దీనివల్ల ఏమవుతుంది మరి, మోడీ పీఎం కావాలనుకుంటే బీజేపీకి ఓటేయాలనేది మళ్ళీ పబ్లిక్లో వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
దానివల్ల కాంగ్రెస్కు పెద్ద దెబ్బ తగిలేటట్టుంది, ఊహించని ఫలితాలు వస్తాయి, షాక్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
అసలు కాంగ్రెస్కు పడే ఓట్లు ముస్లిం ఓట్లే అంటున్నా నేను.
ఆ! అంతే.
ముస్లిం ఓట్లు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కొందరు నాకు ఫోన్ చేసి నిన్న, జడ్చర్ల నుంచి చేసిండు ఒక అబ్బాయి, నా పేరు చెప్పకన్నా అని చెప్పి ఒక 15 నిమిషాలు మాట్లాడాడు.
ఆ!
అన్న అద్దంకి దయాకర్ అన్న మాట్లాడిన మాటలతోని నేను హర్ట్ అయిపోయినా. నేను కాంగ్రెసే, మా ఫ్యామిలీ కాంగ్రెసే, నేను కాంగ్రెస్ కోటేమని తిరిగినోన్ని, నేను మా దోస్తులు అందరం కూడా డీకేఆర్ కోటేసిన మోడీ ముఖం చూసి
ఓరే, ఈ కేవలం ఈయన వాక్యాల వల్ల
చెప్పిండు. ನಾನು షాక్ అయినా. వాళ్ళ లోకల్ లీడర్లకు చెప్తే వాళ్ళు ఏమన్నారట అంటే, అన్నాడు అయిపోయింది ఇప్పుడు ఏం చేస్తావంటే, కాదు ఏదన్నా పార్టీ చర్యలు తీసుకోవడము దాన్ని ఖండించడమో చేస్తే బాగుంటుందని నేను చెప్తే నా మాట వినలేదట.
యాక్షన్ ఉండాలి, బాగుండు.
దీనివల్ల కాంగ్రెస్లో ఉండి హిందుత్వవాదులు కూడా గంపగుత్తగా మేము బీజేపీ కోటేసినాము, కాంగ్రెస్కి వెయ్యలేదు అనేసి వాళ్ళు చెప్తుర్రు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా అంతే. రేవంత్ రెడ్డి ఎక్కువ కేసీఆర్ను లాగులో తొండలేసి కొడతా లేదంటే పేగులు మెడలు వేసుకుంటా అనడం వల్ల వాళ్ళు రేవంత్ రెడ్డి మీద కోపం ఒకటి, ఇంకా సెంట్రల్లో రాహుల్ గాంధీ కూడా కొంచెం పోటీ ఇవ్వకపోవడం మోడీతో కంపేర్ చేసుకుంటే మెయిన్గా ఆయన తిట్టడం వల్ల వాళ్ళ ఓట్లు వాళ్ళు వేసుకోకుండా వాళ్ళని వాళ్ళని బొంద పెట్టుకుని మోడీ కోటేసిర్రు బీఆర్ఎస్ వాళ్ళు.
ఈ ఓర్ని.
ఇప్పుడు బీఆర్ఎస్ ఓట్ బ్యాంకింగ్ మొన్న దాదాపు 37, 38 దాకా వచ్చింది కదా, అది 70-80% బీజేపీకి టర్న్ అయిపోయింది ఓటింగ్ స్టేట్ మొత్తంలో చెప్తున్నాను.
అవును. అంటే ఒక సీటు ఇక్కడ హైదరాబాద్ మాధవీలత గారు మీరు చూసే ఉంటారు, 4 రోజుల నుంచి వీడియోలు వైరల్ అవుతా ఉంది, ఎంఐఎం వాళ్ళు దాడి చేయడం ఎట్లా చూడొచ్చు అసలు?
అవును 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 అవును.
అది ఎందుకు ఆమె టఫ్ ఇచ్చిందా మరి?
ఆమె వల్ల చాలా చైతన్యమయ్యారు ముస్లిం మహిళలు కూడా. అక్కడ ఉన్న హిందువులంతా గంప గుత్తగా అక్కడ బీజేపీకి మాధవీలత ఓటేసే ఛాన్స్ ఉంది. ఆమె తీవ్రమైన పోటీ ఇస్తుంది. కానీ అట్లా అవుతుందని తెలిసి వీళ్ళు బోగస్ ఓట్లుగా ఎట్లాగూ ఎంఐఎం పార్టీ ఓడిపోతుందని ఫిక్స్ అయిపోయి ఎంతకైనా మంచిది కొంచెం ఎక్స్ట్రా వేసుకుందాం అని చెప్పేసి ఏదో ఇంట్లోనట పోలింగ్ బూత్ ఎవడన్నా ఇంట్లో పెడతాడా? బిల్డింగ్ ఇంట్లోనే బిల్డింగ్ పైన మనుషులు నివసిస్తారు, కింద పోలింగ్ వచ్చి ఒక్కడే నొక్కడం, మళ్ళీ ఒక నిమిషం కాగానే అయిపోయి మళ్ళీ నొక్కడం.
ఇంట్లో ఒక్కడు
ఈవీఎం మిషన్లలో వీడు మళ్ళీ వచ్చి నొక్కుతుండని తెలియదు, నొక్కిండా లేదా, కుయ్యమన్నదా లేదా, అంతే
అంతే. అదే అదే పతంకి గొత్తుడు ఒత్తుడు ఒత్తుడు.
అట్లా చేసుకున్నారు. ఆ రకంగా వాళ్ళు బయటపడే అవకాశం ఉంటుంది. కానీ ఇది చాలా దుర్మార్గం అండి. ప్రజాస్వామ్యంలో స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ విషయంలో అట్టర్ ఫెయిల్ అయినట్టు, ఎంఐఎం పార్టీకి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసినట్టు అక్కడ ప్రజలు కూడా కోపంగా ఉన్నారు. అసలు ఇది దుర్మార్గము. అది భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ దీనికి తగిన మూల్యం చెల్లించుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే కంట్రోల్ చేయాలి కదా, ఈ బోగస్ ఓట్లు తీసేయాలి కదా, మరి చూడాలి అట్లా.
అవును. Okay, thank you. So ఇది ఎగ్జాక్ట్లీగా 11:40 అవుతా ఉంది. ఎండలో నిలబడ్డం. ఇదే మైపాల్ ఓయూలో చదువుకున్న విద్యార్థిగా ఓయూ ఆర్ట్స్ కాలేజ్ ముందు నేను ఇంటర్వ్యూ చేస్తా అని చెప్పిన ఎండలో నిలబడి కూడా మరీ ఇంటర్వ్యూ ఇచ్చిండు. సో ఇది ఇన్ని సీట్లు గెలుస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. సో మరో వ్యక్తితో మళ్ళీ కలుద్దాం. Thank you.